పొరుగు సేవల బోధకులను సిఆర్టీలుగా మార్చాలి. గిరిజన సంక్షేమ గురుకులాల్లో పొరుగు సేవల ఉపాధ్యాయులు, అధ్యాపకులను కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్స్ పిఆర్ ఇక్కడ సిఆర్టీగా మార్చాలని కోరుతూ సీఎం చంద్రబాబుకు సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ బహిరంగ లేఖ అయితే రాశారు. వారికి రెండు వేల ఇరవై రెండు పిఆర్సీ ప్రకారం జీతాలు చెల్లించేందుకు చర్యలు అయితే తీసుకోవాలని చెప్పేసి కోరారనమాట. పదిహేను ఏళ్ళుగా జరిగిన గిరిజన సంక్షేమ గురుకులాల్లో పొరుగు సేవ విధానంలో తక్కువ వేతనాలతో విధులు అయితే నిర్వర్తిస్తున్నారని పేర్కొన్నారు. సో రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులు ఎవరైతే ఈ అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు అయితే ఉన్నారో వారి భవిష్యత్తు అయితే మారుతుందని చెప్పేసి ఆశపడ్డారని, దానికి తగ్గట్టుగా రాష్ట్ర ప్రభుత్వం నడుచుకోవాలని చెప్పేసి చంద్రబాబు గారికి లేఖ అయితే రాయడం జరిగిందనమాట ఉద్యోగుల తరపున. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా నేను ఎప్పటికప్పుడు అయితే అందిస్తూ ఉంటానన్నమాట.